పూలని పరదైవంగా పూజించే ప్రత్యేక పండుగ బతుకమ్మ పండుగ. మన సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీకగా నిలచి ప్రకృతిలో అనుబంధాన్ని ప్రతిఘటించేస్తుంది. అతివల అస్తిత్వానికి అద్దం పడుతూ వారి సంస్కృతి శక్తిని ప్రకటిస్తుంది. పూల అమరిక నుంచి పాటల ఆలాపన వరకు ప్రతిదీ మనోహరంగా ఆవిష్కృతమవుతుంది. మహిళలకు మహా ఇష్టమైన పండుగ మన బతుకమ్మ వేడుక. ఆది పరాశక్తిని ఆరవిరిసిన సుమాలలో దర్శనమిస్తూ పాటలతో ప్రతీస్తూ పరవశించిపోతారు, ప్రతీతిస్తూ పరవశించిపోతారు. 9 రోజుల ఈ వేడుకలో తంగెడు జిల్లేడు గునుగు బంతి చేమంతి ఇలా ఎన్నెన్నో కుసుమాలు ఈ పండగ కోసమే పూసాయా అనిపిస్తాయి. బతుకమ్మ పండుగను ఆధ్యాత్మిక సాధకులు సామూహిక శక్తి ఉపాసనగా ఆత్మ చైతన్యానికి మేలుకొలుపుగా భావిస్తారు. బంతి బతికించి అమ్మ ఆరాధన భావముతో అమ్మవారికి నీరాజనాలు సమర్పించటం బతుకమ్మ పండుగలో అంతరార్థం. ఆరోగ్యకర జీవనం, ఆధ్యాత్మిక ఉన్నతి కోసం అమ్మను వేడుకోవటం ఆనవాయితీ. శరత్కాల నవరాత్రులలో సకల జనావళి జగన్మాతను పూజించి తరించాలని దేవీ పురాణం ఉద్ఘాటిస్తోంది. ఈ నేపథ్యంలో తెలంగాణ ప్రాంతంలో శరన్నవరాత్రులకు ఒక రోజు ముందే, అంటే భాద్రపద బహుళ అమావాస్య నుంచి ఆశ్వీజ శుక్లాష్టమి వరకు బతుకమ్మ పండుగ చేస్తారు. బతుకమ్మను లక్ష్మీదేవిగా, పార్వతీదేవిల అంశగానే కాదు, శ్రీచక్ర శోభితిగా, ప్రకృతికి ప్రతిరూపంగా, తమ ఇంటి ముత్తైదుగా భావిస్తారు. ఆ సంగతులన్నీ పాటలుగా ఆలపిస్తా. శ్రీలక్ష్మీదేవి ఉయ్యాలో, సృష్టి బతుకమ్మాయ ఉయ్యాలో, నూరు నోములు నోచి ఉయ్యాలో, 100 మందిని గాంచి ఉయ్యాలో, జగతిపై బతుకమ్మ ఉయ్యాలో, శాశ్వతంబుగా వెలసె ఉయ్యాలో అంటూ స్తుతి పాడుతారు, స్తుతిస్తారు, కీర్తిస్తారు. ఈ గీతాలతో అమ్మవారిని ఆరాధించటమే కాదు, మదిలోని కష్ట సుఖాలను, పురాణ కథలు, చారిత్రక ఘట్టాలను ఆవిష్కరిస్తారు. 9 రోజుల బతుకమ్మ పండుగ మాతృత్వంలోని నవమాసాలకు ప్రతీక. ఈ కారణంగానే ఈ పండుగను సంతాన సాఫల్యతకు సంబంధించిన వేడుక అని కూడా అంటారు. ఈ నవరాత్రుల బతుకమ్మ పాటల్లో గర్భిణీల ఆరోగ్యం, ఆహార అలవాట్లకు సంబంధించిన సూచనలున్నాయి. ఈ 9 రోజులు బతుకమ్మను పూజిస్తూ దాన ధర్మాలు చేస్తే అమ్మవారి అనుగ్రహముతో సత్సంతానం కలుగుతుందని భక్తులు విశ్వసిస్తారు. బతుకమ్మను వివిధ రకాల పూలతో అలంకరిస్తారు. అనేక నైవేద్యాలను సమర్పిస్తారు. పూలను పేర్చడం ఓ సృజనాత్మక ప్రక్రియ.
తంగేడు, బంతి, గునుగు, గుమ్మడి, తీగ మల్లె, మంకెన పోక బంతి, కనకాంబరం, గన్నేరు తదితర పూలు బతుకమ్మలో కొలువు తీరుతాయి. పైన పసుపుతో చేసిన గౌరమ్మను పెట్టి చుట్టూ దీపాలతో తీర్చిదిద్దటం సంప్రదాయం. కొందరు ఈ గౌరమ్మను బొడ్డెమ్మ అని పిలిస్తే, ఇంకొందరు బతుకమ్మనే బొడ్డెమ్మగా వ్యవహరిస్తారు. తల్లి గర్భములో పెరుగుతున్న శిశువుకు ఆహారం బొడ్డు తాడు ద్వారా అందుతుంది. ఆ బొడ్డు తాడుకు దివ్యత్వాన్ని జోడించిన స్వరూపమే బొడ్డెమ్మగా అవతరించిందని భక్తుల విశ్వాసం. ఎవరికి వారు మొదట ఇంట్లో బతుకమ్మను పూజించి తర్వాత తమ వీధిలో విశాల ప్రాంగణములో చేస్తారు. అందరూ బతుకమ్మల చుట్టూ వలయాకారములో తిరుగుతూ పాటలు పాడుతారు. చివరకు సమీప చెరువులో నిమగ్నం చేస్తారు. తొలి రోజు బతుకమ్మను ఎంగిలి పూల బతుకమ్మ అంటారు. ముందు రోజు కోసిన పూలను నీళ్ళల్లో వేసి మరునాడు అలంకరణకు వాడటం వల్ల అలా పిలుస్తారు. రెండవ రోజు అటుకుల బతుకమ్మ, మూడవ రోజు ముద్దపప్పు బతుకమ్మ, నాలుగో రోజు నానబియ్యం బతుకమ్మ, ఐదవ రోజు అట్ల బతుకమ్మ అని వ్యవహరించగా, ఆరవ రోజు అలిగిన బతుకమ్మ అంటారు. ఆ రోజు అమ్మవారు అలకలో ఉంటుందని నమ్మి బతుకమ్మ ఆటలు ఆడరు. ఏడవ రోజు ఏపకాయల బతుకమ్మని ప్రసిద్ధి. సనికిన పిండిని వేపకాయల్లో చేసి నైవేద్యంగా పెట్టడం వల్ల ఆ పేరు వచ్చింది. ఎనిమిదవ రోజు వెన్న ముద్దల బతుకమ్మ అని పిలుస్తారు. దేవేరికి వెన్నతో తయారు చేసిన నువ్వులుండలను నైవేద్యంగా సమర్పిస్తారు. ఇలా అమ్మవారికి సమర్పించే నైవేద్యాన్ని బట్టి ఆ రోజు బతుకమ్మను పిలవటం అలవాటు. తొమ్మిదో రోజు సద్దుల బతుకమ్మ అంటారు. ఈ 9 రోజులు సామూహికముగా ఈ 9 రోజులు ముగిశాక పోయిరా బతుకమ్మ, పోయిరావమ్మ, మళ్ళొచ్చే ఏడాదికి తిరిగి రావమ్మ అని వీడ్కోలు పలుకుతారు.